నన్ను ఎవడైనా టాలరెంట్ అని అంటే నన్ను ఎవడో చెప్పు తీసుకుని కొట్టినట్టు అనిపిస్తుంది. ఒరేయ్, నువ్వు పనికిరాని వాడివిరా అన్నట్టు అనిపిస్తుంది. నువ్వు అసలు మనిషిగానే బతకడానికి అనర్హమైన వాడివిరా అన్నట్టు అనిపిస్తుంది. భారతదేశం టాలరెంట్ దేశం అని అన్నప్పుడల్లా ఈ దేశాన్ని పనికిరాని దేశంగా, చేతకాని వాళ్ళ దేశంగా, ఊసినా దుమ్మెత్తిపూసినా తుడుచుకుపోయే ఎస్కేపిస్టుల దేశంగా మార్చిన నా పూర్వీకుల చేతగానితనం మీద, వాళ్ళు మిగిల్చిన నాకు మిగిల్చిన కర్మ సిద్ధాంతం మీద, సర్వేజనా సుఖినో భవంతు అని చెప్పిన వాళ్ళ అజ్ఞానం మీద, బతకటం తెలియని బానిసల జీవితం మీద జాలి కలుగుతుంది. బానిసల రక్తం నా నరాల్లో ప్రవహిస్తున్నందుకు నాకు అనుక్షణం ప్రాయోపవేశం చేయాలని అనిపిస్తుంది. నేను సహనశీలిని కాదు అని దిక్కులు పిక్కటిల్లేలా ఎలుగెత్తి అరవాలి అనిపిస్తుంది. ఆత్మ గౌరవం, నన్ను నేను ప్రేమించుకోవడం, నన్ను ప్రేమించే వాళ్ళని ప్రేమించటం మొదలైన మానవ సంబంధమైన సహజ లక్షణాలు ఏవీ లేకుండా నేను పుట్టింది పది మందిని సాటిస్ఫై చేసి మెప్పు పొందడానికి అయినప్పుడు నాది ఒక బతుకేనా అని అరవాలి అనిపిస్తుంది. నేను బానిసని కాను, మనిషిని అని ఎలుగెత్తి అరవాలి అనిపిస్తుంది. సహనమంటే ఏంటిరా? నువ్వు ఎవడివిరా నాకు సహనాన్ని నేర్పడానికి? నువ్వు ఎవడివిరా ఈ బానిస జాతికి ఇంకా సహనాన్ని నేర్పటానికి? జాతిని అవమానపరిచే సహనం సహనము కాదు, అది జాతి తలదించుకుని నిలబడే మహా అవమానం. సైనికుడికి యుద్ధం ఎలాంటిదో జాతి రోషంతో బతకడం కూడా అంతే అవసరం. రోషం లేకుండా, ఆత్మ గౌరవం లేకుండా సహనశీలత పేరుతో మనుషులు బతకడం కంటే చచ్చిపోవటమే మేలు. అందుకే నేను మళ్ళీ చెబుతున్నాను, నాకు నయవంచకులు, దేశద్రోహులు, పిరికి వెధవలు, వెధవలు మాట్లాడే వెధవలు ఉద్బోధించే సహనశీలత ఎంత మాత్రమూ లేదు. ఆత్మ వంచనే సహనశీలత అయితే దాన్ని నేను తిరస్కరిస్తున్నాను. నేను ఆత్మ గౌరవం ఉన్న మనిషిని, ఆయుధాన్ని. అవసరాన్ని బట్టి మనిషిగానో ఆయుధంగానే మారే హక్కు నాకు ఉన్నది. అందుకే నన్ను ఎవ్వరూ సహనశీలుడు అనకండి. ఆ పదాన్ని నేను ద్వేషిస్తాను. ఆ పదాన్ని నేను అసహ్యించుకుంటాను. మీ meebvs.